Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, రేపటి రోజున ఒక అద్భుతమైన రోజు. రేపు నిన్ను కోట్ల రూపాయలకు అధిపతిని చేస్తాను. నీ చేతిలో కోటి రూపాయలు వచ్చి పడినా నువ్వు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎంతో కష్టపడి ఎంతో ముందుకు వెళ్తూ ఖచ్చితంగా నేను బాగా సంపాదించాలి అనుకుంటున్నావు కదా, అయితే ఈ sai palukulu ఇప్పుడే విను తల్లి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోట నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మన కోసం ఏం చెబుతున్నారు అంటే, తల్లి, నీకోసం కోట్ల రూపాయలు అందించబోతున్నాను. నిన్ను లక్షాధికారినే కాదు కోటీశ్వరురాల్ని చేయబోతున్నాను. మనసు పెట్టి ఈ సాయి మాట ఒక్కసారి విను. ఖచ్చితంగా నువ్వు ధనవంతుని అవుతావు. ఇన్ని రోజు ఆర్థిక ఇబ్బందులతో ఎంతో కష్టపడుతూ ఎంతో కష్టపడి సంపాదించింది నిలవక బాధపడుతూ ఉన్నావు కదా, అయితే ఇది నీకు అద్భుత అవకాశం. రేపటి రోజున ఒక అద్భుత అవకాశం ఉంది తల్లి. ఆ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. నీకు కావలసిన ధనం అనేది విపరీతంగా వచ్చి నీ చేతిలో పడుతుంది. నీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఆ యొక్క వరం నీవు కావాలనే కదా కోరుకుంటున్నావు. నీ అప్పులు తీరి సంతోషంగా ఉండాలనే కదా అనుకుంటున్నావు.
అలాంటి రోజు రేపు ఉంది బిడ్డ. రేపటి రోజున పదకొండు పదకొండు అంటే నవంబర్ పదకొండవ తేదీన పదకొండు గంటలకు ఇప్పుడు ఇప్పుడు చెప్పబోయే విధంగా ఎవరైతే చేస్తారో వారికి అద్భుతమైన ధనయోగం అనేది ఉంటుంది. ఆ ధనం అనేది విపరీతంగా వచ్చి నీ చేతిలో పడుతుంది, నీ కోరిక తీరుతుంది. ఏదైతే నువ్వు తలుచుకున్నావో, ఏదైతే నువ్వు కోరుకున్నావో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితికి ఎలాంటి పరిస్థితుల్లో కూడా కష్టపడాలని నిర్ణయించుకున్న నీకు ఒక సువర్ణ అవకాశం. ఈ అవకాశాన్ని రేపటి రోజున అంటే పదకొండు గంటల పదకొండు నిమిషాలకు నీవు ఇప్పుడు చెప్పే విధంగా చేయాలి అని బాబాగారు మనకు ఒక విషయం చెబుతున్నారండి. రేపటి రోజున పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట అనేది నువ్వు పదకొండు సార్లు రాసినప్పుడు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ధనం అనేది విపరీతంగా చేరుతుంది. రేపటి రోజున పోర్టల్ డే అంటే ఏంజల్ డే, అంటే ఈ యొక్క విశ్వం, యూనివర్స్, గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉండే ఒక రోజు అని చెప్పబడుతుందండి. అంటే మనకు నెల నెలా కూడా ఏదో ఒక ఏంజల్ డే అంటే ట్రిపుల్ వన్ కానివ్వండి, ట్రిపుల్ త్రీ కానివ్వండి, triple six, triple eight, triple nine ఇలాంటివన్నీ పోర్టల్ డే అని చెప్పబడుతూ ఉంటుంది. అలాంటి రోజుల్లో మనము విశ్వం దగ్గర, ఈ ప్రకృతి దగ్గర, పంచభూతాల దగ్గర ఏదైతే కోరుకుంటామో, ఎలాంటి మేనిఫెస్టేషన్స్ చేస్తూ ఉంటామో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరే తీరుతాయి. అలాంటి అద్భుతమైన రోజు మనకు రేపు రావటం ఒక విశేషం. ఎన్ని triple two, triple three, triple eight, triple nine, triple seven, triple six ఎన్ని వచ్చినా కూడా నంబర్ వన్కి మించింది ఏదీ ఉండదు, అంతే కదా. అలాంటిది మనకు రేపు లెవెన్ లెవెన్ అనే, అంటే లెవెన్ లెవెన్ అన్నా కానీ వన్నే కదండి. అలా ఈ వన్ అనే ఏంజల్ నెంబర్తో కూడిన ఫోర్ వన్ అంటే ట్రిపుల్ వన్ ఎట్లాగైనా చెప్పుకున్నా అది నంబర్ వన్లో మనల్ని నిలబెడుతుంది. ఇలాంటి రోజుల్లో మనం ఏదైతే ప్రార్థించినా, ఏదైతే కోరుకున్నా వాటికి రెట్టింపు రెట్టింపు ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుందన్నమాట. అలాంటి అద్భుతమైన రోజు రేపు డబల్ వన్ డబల్ వన్ ఫోర్ అంటే లెవెన్ లెవెన్ పోర్టల్ డే అని, ఏంజల్ డే అని చెప్పబడుతుంది అనమాట. రేపటి రోజున ఏం చేయాలంటే మీరు ఒక పేపర్ అనేది తీసుకోండి, వైట్ కలర్ పేపర్ అనేది తీసుకొని దాంట్లో లెవెన్ లెవెన్ అని వేయండి. లెవెన్ లెవెన్ అని ఓం సాయిరామ్ అని రాసి లెవెన్ లెవెన్ అంటే వేయండి. తర్వాత పదకొండు సార్లు ధనం ప్రాప్తిరస్తు, ధనం ప్రాప్తిరస్తు, ధనం ప్రాప్తిరస్తు, ధనం ప్రాప్తిరస్తు అని పదకొండు సార్లు రాయండి. ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్, ఇది ఒక్కటే ధనం ప్రాప్తిరస్తు అని ఒకే ఒక సెంటెన్స్ అనేది పదకొండు సార్లు రాయండి. ఫస్ట్ లెవెన్ లెవెన్ వేయండి, మన ఇష్టదైవమైన బాబాగారి పేరు సా ఓం సాయిరామ్ అని రాయండి. దాని కింద లెవెన్ లెవెన్ అనేసి పదకొండు సార్లు ధనం ప్రాప్తి రస్తు, ధనం ప్రాప్తి రస్తు అని పదకొండు సార్లు రాయండి. ఇంకా మనకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ఒక దైవిక వర్డ్. అంటే ధనం ప్రాప్తిరస్తు అంటే ధనం మనకు కలగాలని మనం కోరుకుంటున్నాం ఈ విశ్వం దగ్గర, ఈ పంచభూతాల దగ్గర, ఈ యొక్క ప్రకృతి దగ్గర. కాబట్టి మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ధనం తదాస్తు అంటే మనం ఎంతైతే ధనం కోరుకుంటామో అది తప్పకుండా మనకు వచ్చి చేరుతుందంట. మన కష్టార్జితానికి కానివ్వండి, మన కష్టానికి రెట్టింపు ఫలితం కానివ్వండి, ఖచ్చితంగా వస్తుంది. అట్లాగని చెప్పి మనం అన్యాయంగా కోరుకుంటే అది జరగదు. అంటే ఇప్పుడు రేపటి లోపల నాకు ఒక పది కోట్లు వచ్చి పడిపోవాలి, రేపటి లోపల ఒక కోటి రూపాయలు వచ్చి పడిపోవాలంటే అది ఎలా సాధ్యమవుతుంది? అది సాధ్యం కాదు కదా. ఏదైనా సరే మనం అడిగేదానికి కూడా న్యాయం ఉండాలి, ఒక అర్థం ఉండాలి. అలా మనం అడిగినప్పుడు ఖచ్చితంగా ఈ యూనివర్స్, ఈ పంచభూతాలు మనకు సహాయం చేసి సహకరించి ఆ యొక్క విషయాన్ని మనం ఏదైతే ప్రార్థనలో పెట్టామో అది ఖచ్చితంగా జరిగేందుకు ఖచ్చితంగా మనకు అవకాశాలు ఇస్తుంటుంది, అలాగే అనుకూలత కూడా ఇస్తూ ఉంటుందన్నమాట. వాటిని మనం సద్వినియోగపరుచుకున్నప్పుడు ఖచ్చితంగా ధనవంతులు అవుతాం, డబ్బు ఎక్కువగా చేరుతుంది. కాబట్టి రేపు మీరు చేయవలసింది ఒక పేపర్ తీసుకోవటం, అందులో లెవెన్ లెవెన్ అనేయటం, మన ఇష్టదైవం ఓం సాయిరామ్ అని రాయటం, దాని కింద పదకొండు సార్లు ధనం ధనం ప్రాప్తి రస్తు, ధనం ప్రాప్తి రస్తు అని పదకొండు సార్లు రాయండి. ఈ పేపర్ని మీరు సేఫ్గా ఒక బుక్లోనో, మీరు చే మీరు పర్స్లోనో, బ్యాగ్లోనో, బీరువాలోనో, ఒక సెల్ఫ్లోనో ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. అది మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. అది ఎన్ని రోజులు ఉండాలి అనే అనుమానం కొంతమందికి ఉంటుందన్నమాట. మనం అలాగే ఉంచుకోవాలంటే కూడా ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదు అంటే ఒక ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ ఎయిట్ డేస్ కానీ ఎప్పుడైనా సరే మీరు కనుక్కున్నప్పుడు దాన్ని మన దగ్గర ఉంచుకోండి. మీరు మీరు తర్వాత ఒక ట్వంటీ వన్ డేస్ తర్వాత అయినా లేదా ఫార్టీ ఎయిట్ డేస్ తర్వాత అయినా దీ దీపంలో ఆ పేపర్ని కాల్చి మీరు గాలికి అనేది బూడిదలుగా ఊదేసేయండి. అంటే దాన్ని మనం ఈ యొక్క పంచభూతాలకి ఆహుతి ఇచ్చేస్తున్నట్టు లెక్క అన్నమాట. ఈ ఒక్క విషయం రేపటి రోజు చేయండి. టైం వచ్చి ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకి స్టార్ట్ చేయండి. అది ముగింపు అనేది ఒక వన్ మినిట్లో ఎప్పుడైనా పన్నెండు చేసినా పదమూడు చేసినా అంటే పదకొండు ప పదమూడు నిమిషాలు పదకొండు పన్నెండు నిమిషాలు వచ్చినా కూడా నో ప్రాబ్లం, మనకు అనవసరం. మనం స్టార్ట్ చేసేది మాత్రం పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఉండాలి. ఒకవేళ పొద్దున్నే మాకు వీలు పడదు అనుకున్నప్పుడు సాయంత్రం సాయంత్రం అయినా కూడా ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వచ్చు. సాయంత్రం మనకు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలు ఉంటుంది కదా, ఆ సమయంలో కూడా మీరు ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా రేపు లెవెన్ లెవెన్ అనే పోర్టల్ డే గురించి ఇలాంటి ఒక మేనిఫెస్టేషన్ అనేది మన పవిత్ర టాక్స్ అనే ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను చూడండి. అది కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఏది కూడా ఈ రెండిట్లో ఏదైనా కూడా చేసుకోవచ్చు. రెండు కూడా అద్భుతమైన ఫలితాల్ని ఖచ్చితంగా ఇస్తాయి. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఖచ్చితంగా చేసి మీరు మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.